అయితే గడి నరసింహం గారు, మనం గతంలో వంకాయ వీడియో చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం వచ్చేసి ఒక రెండు ఎకరాల విస్తీర్ణంలో మనకి పప్పాయ అనేది సాగు చేయడం జరుగుతుంది. ఇది ఏ మాసంలో వేసుకోవడం జరిగింది, ఇప్పటికి ఎన్ని నెలలు అవుతుంది, ఎలాంటి రకాలు ఎంచుకున్నారు, అంటే మనకి ఎక్కువగా వైరస్లు ఆశిస్తూ ఉంటాయి, అలాంటి వాటి కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, క్రాప్ తెంపబట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఇలా పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే, నా పేరు నరసింహ, కొలుకులపల్లి, మాడుగుల మండలం.
ఓకే, అయితే మీరు ఈ బొప్పాయి ఉంది కదా, ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు?
అంటే
అంటే ఎంత ఎంత భూమిలో వేసుకున్నారు?
రెండు ఎకరాలల్లా
రెండు ఎకరాలు వేసుకున్నారు. ఓకే, అయితే ఈ రెండు ఎకరాలు మీరు వేసుకునే ముందు ఈ నేల ఉంటుంది కదా, నేలను ఎన్నిసార్లు దున్నుకున్నారు?
నాలుగు సార్లు దున్నాము. ఒక పది ట్రాక్టర్ల పసుల పెంట తోలాం. తోలినాక మొక్కలు పైపులు తెచ్చి పరిచి ఇంకా భోజాలు గిన్నె కొట్టేది ఉండే కానీ కొట్టలే అని మాత్రం డ్రిప్ పరిచి కొంగర పోయి తెచ్చి మొక్కలు పదిహేను రూపాయలకు మొక్క తీసుకొచ్చి
ఓకే, డ్రిప్ వేసుకున్నారు. ఓకే సరే, నేను అడుగుతా చెప్పండి. అయితే ఓకే, ఇప్పుడు ఒక రెండు ఎకరాల్లో మీరు ఒక పది ట్రాక్టర్ల ఏ పశువుల ఎరువా?
పసులు ఎరుపోసినాం.
ఆహా, అంటే ఈ పశువుల ఎరువు మీరు కొంటారా లేకపోతే మీకు?
కొన్నాము, మాకెక్కడికి కొన్నాము.
ఆహా, ఎంత ట్రాక్టర్ పడింది మళ్ళా?
మూడు వేల ఐదు వందలు అంటే మొత్తం ముప్పై రెండు వేలు అయింది పోసే వరకు.
ఓన్లీ ఎరువుకే.
పోసే వరకు ఎరువుకు ముప్పై రెండు వేలు
ఓకే సరే. అయితే మళ్ళీ ఇప్పుడు తర్వాత ఏం చేశారంటే డ్రిప్ పడుచుకున్నారు.
పరుచుకున్నాం.
ఓకే, ఈ డ్రిప్ ఎంత దూరం వేసుకున్నారు మనకు?
ఆరు ఫీట్ల ఎడల్పు, ఆరు ఫీట్లు,
ఇట్లా వెడల్పు ఆరు ఫీట్లు, మొక్కకు మొక్కకు మధ్యలో.
ఒక ఐదు ఆరు మధ్యన గంతే, ఐదు ఆరు మధ్యన
ఆహా, అంటే డ్రిప్ అనేది మీరు హోల్స్ మీరే పెట్టుకున్నారు.
మేము పెట్టుకున్నాం కాబట్టి జర తప్పింది. ఇంకా జర పెద్దగా పెట్టాలి కానీ ఐడియా రాక
ఆహా, ఓకే. అంటే నాలుగైదు ఫీట్ల దూరంలో పెట్టుకురు. ఓకే, ఇట్లా ఆరు ఫీట్లు పెట్టుకురు.
ఆరు ఫీట్లు ఉంది.
ఓకే, అయితే మనకు మీరు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు నాటుకొనేవి?
నాటుకొని తొమ్మిది నెలలు అవుతుంది అవుతుంది ఒక నెల నుంచి స్టార్ట్ అయింది.
తొమ్మిది నెలలు అవుతుంది. ఓకే,
ఎనిమిది నెలలకు మనకు చేతికు అందింది అంది.
ఎనిమిది నెలలు అవుతుంది. ఓకే, అయితే తొమ్మిది నెలల క్రితం మీరు నాటుకున్నారు కదా, అయితే ఎలాంటి రకాలు ఎంచుకున్నారు మొక్కలు?
లెగ్డేడ్ అని తెచ్చినాము, నెగ్డేడ్ పెట్టినాము.
Red lady. ఓకే, ఈ రెడ్ లేడీ రకాన్ని మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
ఇది మంగళపల్లి కొంగర,
మంగళపల్లి కొంగర.
మంగళపల్లి గేట్కి వెళ్ళిపోతే కొంగర వస్తుంది, కొంగర కాడ తెచ్చిన.
ఆ, ఓకే. అయితే మీకు ఒక్కొక్క మొక్క ఉంటుంది కదా, దాన్ని ఎంత ఎన్ని పైసలు పడింది?
పదిహేను రూపాయలకు ఒక చెట్టు పడి మొక్క మొక్క అన్నీ రెండు వేల రెండు వందలు తెచ్చింది, ఇరవై రెండు.
పదిహేను రూపాయలు. మొత్తం ఎన్ని తీసుకుర్రు? రెండు వేల రెండు వందలు ఈ రెండు ఎకరాలకు. ఓకే. అయితే ఇప్పుడు పది రెండు వేల రెండు వందల మొక్కలు మళ్ళీ ఇక్కడ తీసుకురావాలి కదా, మళ్ళా మీరే తీసుకొచ్చిరా లేకపోతే కొంచెం ఇట్లా ముందరండి?
ఇంకా వాళ్ళకే కొంచెం జర ఎక్కువ డబ్బులు ఇస్తామంటే వాళ్ళే దింపేసిపోయారు, మేము తీసుకున్నాం.
ఆహా, అంటే వాళ్ళే ఇక్కడ దింపేసిపోయారు.
దింపుతారు.
ఓకే, సరే. అయితే మీకు మొక్క పెట్టుకున్నప్పటి నుంచి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే ఇప్పుడు భూమిలో అయితే పశువులు వేసుకోరు, ఇంకా తర్వాత పెరుగుతూ ఉంటే మళ్ళీ ఏం?
ఎరువు వేసినాం, ఇక ఇంత మందులు వేసినాం, మందు బస్తాలు.
ఉమ్, ఉమ్,
ఇక గడ్డి ఎప్పుడు గడ్డి తీస్తాం.
ఉమ్.
సో ఎండలల్లో నీళ్ళు లేకపోతే ఇట్ట కాలువలు గుంజి కూడా సైడ్లో నీళ్ళు కట్టే కాలువలు ఉన్నాయి కదా, అంత జాగ్రత్త.
ఆహా, ఓకే. అంటే డ్రిప్ నీళ్ళు సరిపోకపోతే అని మళ్ళీ కాలువలు పెట్టిర్రు.
ఒక సైడ్ అక్కడే నాంతుంది, ఇక్కడ నాంతలేదు.
ఉమ్,
ఇంకా ఈ పక్కనంగా రెండు మూడు తల్లు కట్టినాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అట్లా ఆ, ఎరువులు వేసుకురు కదా, ఏమేమి ఎరువులు వేసిర్రు?
ఇంకా ట్వంటీ ఎయిట్ ఏంది మూడు పంతొమ్మిదిలు.
ఉమ్, ఉమ్.
ఇంకా ఇప్పుడు తర్వాత మళ్ళీ ఎక్కించేటివి ఇంకా అవి ఏందో రకము వేరే డబ్బాలు ఇచ్చిర్రు, అవి నీళ్ళ మందులు ఎక్కిస్తున్నాం,
ఆ, అంటే మనకు డ్రిప్ ద్వారా ఎక్కిచ్చే న్యూట్రిషన్ మందులు.
అవి వచ్చినాయి మళ్ళీ అవి ఎక్కిస్తున్నాం.
ఆ, ఓకే. అయితే ఇప్పుడు ఈ ఆ, ఉమ్,
ఇక కొట్టిన పైన మందు కూడా సాపు కొట్టినాం, ఏందో అది వేరేది పౌడరు అన్నీగా రకాలు ఒకటి చెప్పిన మందు అది కొట్టేస్తాం.
ఉమ్. ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేసారు అట్లా కొట్టుడు?
కొట్టుకోమా ఒక రెండు నెలల నుంచి స్టార్ట్, రెండు నెలల నుంచి స్టార్ట్.
రెండు నెలల నుంచి స్టార్ట్.
ఇంకా ఇప్పుడు ఎక్కువ, అప్పుడేమో కొడితే కొట్టినాం లేకపోతే లేదు.
ఉమ్,
ఇప్పుడు ఇవాళ దింపుతున్నాం, మళ్ళీ రేపా ఎల్లుండి మళ్ళీ ఖచ్చితంగా కొట్టవలసింది
ఉమ్మ్. ఓకే. అయితే దీనికి ఎక్కువగా మనకు ఆ, ఏంటంటే తెగుళ్ళు అట్లాంటివి ఆశిస్తారంటారు. అంటే మీరు ఎలాంటి జాగ్రత్త పడి?
ఉంటుంది.
నాకు పెద్దగా అనిపిస్తట్లేదు ఇక్కడ.
ఉంటారంటే అక్కడ చుట్టుముట్టు వేరే వాళ్ళు ఏంది పంద్రా నెంబర్ పెడతారు అందరు దూరం, మనకు పంద్రా ఇత్తనం దొరకలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
దొరకపోయే రకాల ఇది పెడితే ఏం కాదని ఇద్దరు ముగ్గురు అడిగిన చుట్టుముట్టు లేదు కాబట్టి పెట్టుకుంటా అంటే పెట్టినాము.
ఉమ్.
దీనికి ముందు రాకముందే జాగ్రత్తలు ఉన్నాం. ఇంకా జాగ్రత్త జాగ్రత్త
ఓకే. అంటే ముందే జాగ్రత్త పడ్డారు. అంటే ఇది రాకుండా ఏమన్నా స్ప్రేలు చేసుకోవచ్చా మనం?
ఏంది
అంటే ఈ తెగుళ్ళు రాకుండా?
మందు ఇంక ఏమున్నా మందే,
మందే. ఓకే. తెగుళ్ళు మందులు ఉంటాయి.
తెగుళ్ళ మందులు ఉంటాయి.
ఉమ్.
వారానికి ఒకసారన్నా వాడితే ఇంకా రాదు ఇక్కడ.
అవును. అయితే ఈ పూత దశ ఉంటుంది కదా, అది ఎప్పుడు స్టార్ట్ అయింది మీకు?
పూత మూడు నెలల నుంచి స్టార్ట్ అయింది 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 కానీ ఎండలకు వచ్చింది రాలిపోయింది, వచ్చింది రాలిపోయింది కదా, మనకు చేతి చిక్కలే.
మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే. అవును, ఎండ ఎక్కువ ఉంది కాబట్టి రాలే. సరే. అయితే ఇక పూత దశ నుంచి మనకు కాయ ఇట్లా వస్తుంటుంది కదా, మళ్ళీ కాయ సైజు రావడానికి ఏమన్నా వేస్తారా మళ్ళా?
అలా మందులే మందులే పొడి మందులు ఎక్కించి కింద గల్లీ వాటర్కి ఎక్కిస్తే ఊరి నాకు ఏందో వేరే డబ్బాలు తెచ్చినా అవి పెట్టినా కానీ సైజ్ అయింది, బాగా లావు లేవు కాయలు
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా. ఓకే. అవును, మనకు మంచి సైజు కనిపిస్తున్నాయి.
బాగుంది.
ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ మనకు పూత దశలో పూత నిలవడానికి అట్లా కూడా స్ప్రేలే ఉంటాయి మనకి.
మందు మందు ఉంది కొట్టేది ఉంటుంది, పూతలు పడదాం బోరోను అది ఇది అని ఉంటుంది కాయ అందుకోటానికి.
ఆహా. ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. అంటే మనకు ఒకసారి ఈ పూత నిలవడం కానీ, తర్వాత ఈ కాయ సైజు కానీ ఇవన్నీ మనకు మారుతాయి కదా, ఎంత టైం పడుతుంది అంటే మనం కొట్టిన తర్వాత కానీ ఈ మందులు ఇచ్చిన తర్వాత కానీ?
వారం రోజులకే చూపిస్తూనే ఉంటుంది, వారం రోజులకు మళ్ళీ చూపిస్తూనే ఉంటుంది,
ఉమ్. ఓకే, వారం రోజుల్లో మనకు తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది.
సరే. ఇది ఒక మూడు నెలల తర్వాత మనకు ఫ్లవర్ స్టార్ట్ అయింది కదా, పువ్వులు, మనకు ఈ కాయ అంటే తెంపే సైజు రావడానికి ఇంకా ఎన్ని నెలలు పట్టింది మీకు?
ఇంకా ఐదు మూడు ఎనిమిది నెలలు అనుకోరాదు.
ఉమ్, ఉమ్,
పూత పట్టిన కాడికి వెళ్ళి ఇవతల ఒక మూడు నెలలు అంటే ఇంకా
ఉమ్.
ఓకే, మూడు నాలుగు నెలలు పడుతుంది మళ్ళీ కాయ సైజు మంచి రావడానికి.
వచ్చేది మరి సైజు కావాలి ఇంత సైజు అంటే మరి ఊగే దెబ్బన అయితే అది.
అవును. ఓకే. అవును. సరే, అయితే మీరు మీకు ఎన్ని నెలలు అవుతుంది అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే మీరు నీళ్ళు చెప్పారు కదా, ఈ డ్రిప్ ద్వారా రోజు ఇస్తారా, ఎట్లా ఇచ్చారు మళ్ళీ మీరు?
అంటే ఒక గంట రెండు గంటలు బుడ్డ మొక్క అప్పుడు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినా తప్పలేదు ఇక.
అంటే ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇస్తారు.
పెట్టాం, వీలైతే పెడతాం, లేకపోతే ఆ వర్షం మరి తాపుతాం. కానీ ఎప్పుడు పెట్టినా తప్పలేదు, కానీ నీళ్ళు ఎక్కువ ఉండాలి, వాటర్ నీళ్ళు ఎక్కువ ఎక్కువ.
ఓకే, నీళ్ళు ఎక్కువ ఉండాలి. సరే, నీటితో పాటు మనకేంటంటే సాళ్ళు దూరం ఉంటాయి కదా, మొక్కకు మొక్కకు ఇట్లా ఇట్లా మళ్ళీ కలుపు ఎక్కువ పడుతుండొచ్చు, ఎట్లా తీసుకుంటారు మీరు?
మేము కలుపు మధ్యాహ్నం గ్యాప్ ఉండదు కదా, ఒక చెట్టు కానే ఉంటుంది ఓళ్ళు. ఆ చెట్టు కాడు ఓళ్ళు కాడికే పోస్తుంది, ఆ చుట్టుకుంటా అంతది. బయట ఇది గ్యాప్ ఉన్నది.
అవునవును. ఓకే, అంటే మీరు చిన్నప్పుడు ఎట్లా చేసారు మళ్ళీ ఈ కలుపు ఇదంతా మధ్యలో?
ఒక మాకు మిషన్ ఉంది, మిషన్తోని కొట్టినాము.
ఆహా, వీడర్ ఉంది. ఓకే.
కొట్టేసి ఇక మళ్ళీ అవసరం అంటే ఎట్లా గుంటకనైనా ఇంకా ఇట్లా గడ్డి వాడకుండా వేయాలి, కూలీలు పెట్టుకొని మనం సాప్ తేట ఉంచుకుంటాం.
అవును. ఓకే, ఇప్పుడైతే ఓన్లీ మొక్క దగ్గరనే తీపిస్తారు ఏమన్నా ఉంటే.
ఏం కాదు, అంతటి కూడా తీస్తాం. కానీ అంతటి చెప్పతే ఇంత ఉంటుంది.
అవునవును, నీట్గా అనిపిస్తుంది మనం చూడడం కూడా.
ఆకు గీకు అంతా గుంజేస్తాం.
అవును. ఓకే, అయితే ఇప్పుడు మీకు ఎన్ని నెలలు అవుతుంది అంటే ఈ కాయ తెంపడం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇప్పుడు నెల మీద ఒక పది రోజులు అంటే ఒక ఐదారు ట్రిప్పులు దింపినాం.
నెల మీద అవుతుండొచ్చు.
నెల నెల దాటింది అనుకోరాదు.
ఓకే, అయితే ఈ నెల తర్వాత నుంచి మీకు ముందు నుంచి క్రాప్ స్టార్ట్ అయింది. అయితే మొదటిసారి మీరు అంటే తెంపినప్పుడు అంటే ఎంత ఎంత పరిమాణంలో మీరు తెంపారు, అంటే ఎన్ని కేజీల వరకు తెంపగలిగారు?
ఇంకా స్టార్టింగ్లో అది వెళ్తూ ఉంటే కొద్దిగా అప్పుడు ఒకనాడు ఎనిమిది క్వింటాలు అనుకో ఇట్లా రాంగ రాంగ ఇప్పుడు ఇరవై క్వింటాల దాకా తెంపుతున్నాం.
అంటే ఇప్పుడు ఒక రెండు టన్నుల వరకు తెంపగలుగుతారు.
మొన్న ఒక క్వింటల్ దాకా రెండు టన్నులు అయింది, ఈసారి రెండు టన్నులు అవుతుంది. ఇట్లా పెరుగుతుంటుంది ఇక.
అవును. ఓకే, అయితే మీరు ఫ ఫస్ట్ ఈ తెంపినటువంటి కాయ ఏదైతే ఉందో మీరు ఎక్కడ తీసుకెళ్తుంటారు?
ఏమో మార్కెట్కు ఇక్కడ పడ్డదిగా బడసింగారం ఆడికే బండి మన బండి పెట్టుకొని కిరాయి పెట్టుకొని, లేదు కానీ కిరాయి పెట్టుకో మూడు వేలు ఇస్తే వస్తుంది, మూడు వేల కిరాయి పడుతుంది.
ఇక్కడ బాటసింగారం. ఓకే, బాటసింగారం తీసుకెళ్తారు. ఆహా, అంటే మీకు కిరాయి ఇక్కడ నుంచి ఎంత పడుతుంది అక్కడ కిరాయి? మూడు వేలు. సరే, అయితే ఒక మూడు వేల కిరాయితో మీరు అక్కడికి వెళ్తారు కదా, అక్కడ మార్కెట్లో ఎట్లా ఉంది అంటే మీరు ఫస్ట్ నుంచి చూసుకుంటూ వస్తారు కదా, ఒక నెల నుంచి రేట్ ఎట్లా కనిపిస్తుంది మనకు?
ఇరవై ఐదు నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా వచ్చింది ఇప్పటికి, ముప్పై ఐదు దాకా తగ్గుతుంది.
ఓకే, అంటే ఒక కేజీకి ముప్పై ఐదు వరకు వెళ్తుంది.
ముప్పై ఐదు
అంటే ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ కానీ ఇప్పుడు వేరే మొక్కలతో చూసుకుంటే ఇది ఎంత రేటు పోతుంది? అంటే దాంతో పోలిస్తే ఇది ఎక్కువ ఉంది ఎట్లా?
లెవెలే ఉంది ఇక, లెవెల్ ఉంది మంచిగా, మాకు మంచిగా అక్కడ వచ్చింది అక్కడ వచ్చింది.
ఓకే, సరే.
ఇప్పటికీ దాని పెట్టుబడి వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చే మనకు లాభం ఎట్లా మూడు నాలుగు లక్షలు మిగులుతాయని నా ధైర్యం.
ఓకే, సరే.
ఓకే, చూడండి, మరి నరసింహం గారు అయితే దాదాపు ఒక రెండు ఎకరాల విస్తీర్ణంలో రెడ్ లేడీ అనేటువంటి రకాన్ని ఎంచుకొని దాదాపు ఒక రెండు వేల రెండు వందల మొక్కల వరకు పెట్టుకున్నారు. అయితే వాళ్ళకు చిన్న మిస్టేక్ ఏంటంటే ఈ డ్రిప్ ముందే పరుచుకున్నారు. దానికి ఒక ఫోర్ ఫీట్స్ ఒక దగ్గర, ఫైవ్ ఫీట్స్ ఒక దగ్గర కొంచెం హోల్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా రావడంతో కొద్దిగా దగ్గరికి అయింది అనేసి చెప్పడం జరిగింది. అంటే కొంచెం ఇంకా దూరం పెట్టుకున్నా కానీ మనకు విశాలంగా ఉండి ఫీ గాలి వెలుతురు మంచిగా వచ్చి మనకు కాయకు అట్లాంటి వాటికి మంచి బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అది కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు.
షేప్ షేప్.
అయితే మార్కెట్లో వేరే వాటితో పోల్చుకుంటే ఇది కూడా కొంచెం మంచి రేటే వస్తుంది అనేసి మనతో చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.